A P R Group, two and three B H K premium apartments at Patancheru. Comfortable pricing, G H M C and RERA approved.
అయ్యగారు, కోడలు గారు ఇంటి నుంచి వెళ్ళిపోయినాక పదార్థాలు అన్నీ ఖాళీ అయిపోయిన గిన్నెలాగా ఇల్లంతా బోసిపోయిందండి. అవునండి, అబ్బాయి గారు కోడలు గారు ఎప్పటికైనా పాలు పంచదారలాగా కలుస్తారంటరా?
అందుకేరా భయంకరమైన కుట్ర పంతున్నాను.
ఆహా.
నువ్వు వెళ్ళి కారులో పెట్టేసి.
అలాగే సార్.
అరే నాన్న.
ఏంటన్నా?
నువ్వు ఒకసారి మీ మామగారి ఇంటికి వెళ్ళి రావాలిరా.
ఏంట్రా అలా మౌనంగా ఉండిపోయావు? ఏం మాట్లాడమే?
ఒకసారి నన్ను కాదనుకుని వెళ్ళిపోయిన తర్వాత శాంతి నాకు పెళ్ళాం కాదు, వాళ్ళ నాన్న నాకు మామ కాడు.
ఓన్లీ మీ మామగారు కాదు, నా ఫ్రెండు. ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి రావాలి.
ఎందుకు?
ఎందుకంటే మీ పెళ్ళైన తర్వాత మీ ఇద్దరం కలిసి ఓ చిన్న వ్యాపారం పెట్టాం కదా. ఇప్పుడు మీరిద్దరు విడిపోయారు, మేము కూడా విడిపోవాలనుకుంటున్నాం. అందుకని ఈ డాక్యుమెంట్స్ మీద ఆయన సంతకం పెట్టించురా.
ఈ మాత్రం దానికి నేనెందుకు? మళ్ళీ పంపించు.
నువ్వు వెళ్తే తప్పేంటి నాన్న?
నేను వెళ్ళాలని రూల్ ఏంటి నాన్న?
నాన్న నువ్వెందుకు వెళ్ళనంటున్నావో నాకు అర్థమైందే నాన్న.
ఏంటి నాన్న నీకు అర్థమైంది వంకాయ్?
ఆ అక్కడికి వెళ్ళంగానే చమక్కుమని ఈయన గారి పెళ్ళాం కనపడుతుంది. దాంతో వీడి గుండె ఢమక్కుమని కొట్టుకుంటుంది. ఆవిడేమో ఊ అని ఓ లుక్ వేస్తుంది. దాంతో వీడు ఊ అని జారి బెండ్ అయిపోతాడు. దాంతో
కొంచెం డెకరేషన్ ఎక్కువ అవుతుంది, తగ్గిస్తావా? ఆడు ఊ అని లుక్ వేస్తే ఊ అని జారిపోవడానికి నేను నీలా వీకేం కాదు, స్ట్రాంగ్ will power ఉన్నవాడిని. అంత తేలిగ్గా బెండ్ కాను.
అయితే వెళ్ళి సంతకం పెట్టించుకురా నాన్న.
అలాగే నాన్న.
అది అదిగో ఇక్కడి నుంచే బెండ్ అయిపోతున్నావు నాన్న.
నో.
అది శబాష్, ఇప్పుడు వెళ్ళు.
అలాగే అలాగే.
మనం అనుకున్నట్టు ఆ పేపర్లన్నీ ఇచ్చి పంపించావా? సర్లే, అవి డాక్యుమెంట్లు కాదు విడాకుల పత్రాలు అని అమ్మాయి బెదిరిపోయేట్టు నేను చేస్తాను. కానీ నాకు చెప్పావు కదరా, నేను చూసుకుంటాను, నువ్వు పెట్టేయ్.
వెరీ గుడ్, ఉంటా.
అల్లుడు గారు వచ్చారట్టుంది. ఒరే చంటి, ఎవరో వచ్చారు.
నమస్కారం అండి, రండి రండి. అయ్యగారు, మీ అల్లుడు గారు వచ్చారండి.
ఏంటి సార్?
ఎవరొచ్చారని చెప్పావు?
మీ అల్లుడు గారు వచ్చారని చెప్పారండి.
అల్లుడు గారు కాదు, మీ అయ్యగారి ఫ్రెండ్ గారి అబ్బాయి గారు వచ్చారని చెప్పు.
అలాగే.
ఏం చెప్తావు?
అల్లుడు గారు వచ్చారండి.
గుడ్.
ఏమిటి బాబు ఇలా వచ్చావు? చేతిలో ఆ కాగితాలు ఏమిటి?
ఇలా కాగితాలతో వచ్చినందుకు నాకు బాధగానే ఉంది. వివాహం అనేది మనసుకు సంబంధించిన కాంట్రాక్ట్, వ్యాపారం అనేది మనీకి సంబంధించిన కాంట్రాక్ట్. వివాహ బంధంగా చెడిపోయేటట్టు ఉంది కాబట్టి ఫస్ట్ వ్యాపారం కాంట్రాక్ట్ రద్దు చేసుకుందాం అనుకుంటున్నారు మా నాన్నగారు. ఈ డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టండి.
బాబు, ఏవో చిన్న చిన్న గొడవలు జరిగినంత మాత్రాన, ఏవో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినంత మాత్రాన శాశ్వతంగా విడిపోవాలా?
అవునండి, విడిపోవడం కన్నా వేరే మార్గం లేదు.
సెకండ్ థాట్స్ ఏమి లేవా?
నో సెకండ్ థాట్స్, విడిపోక తప్పదు.
జీవితం ఒక ఆట బాబు. ఇందులో ఫైనల్స్, సెమీఫైనల్స్ అని రెండుంటాయి. పోనీ ఇవి సెమీఫైనల్స్ అనుకుందామా?
నో, ఇవే ఫైనల్.
ఇంకొక మ్యాచ్ ఏమి ఉండదా మహానుభావ?
ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ మ్యాచ్.
తదాస్తు గంట పగింది సార్.
నలభై అపశకన పక్షి, ఇది ఏమైనా శుభకార్యం అనుకున్నావా? హలో,
సుబ్బారావు, మావాడు వచ్చాడా?
మీ వాడు వచ్చాడు,
నానా, వ్యవహారం నాకు అప్ చెప్పావు కదా, నేను చూసుకుంటాను. మధ్యలో నీ ఫోన్ ఎందుకు?
నువ్వేమైనా బెడ్ అయిపోతున్నావేమోనని.
నేనే బెండ్ అవట్లేదు.
బెండయ్యే ఉన్నాడు already.
No no I'm straight.
సర్లేరా, కుర్రవాడు ఏదో ఆవేశంలో ఉంటే రక్త చెప్పాల్సింది పోయి నువ్వేంటి అసలు?
ఇక నచ్చ చెప్పడానికి ఇష్టపడాలి ఏం లేవు. వాడు ఇచ్చిన పేపర్ మీద చచ్చిన సంతకం పెట్టి పంపించు. మావాడు ఏమైనా బెడ్ అవుతున్నాడా?
మీ వాడు బెండ్ అవుతున్నాడు, బెండ్ అవుతున్నాడు.
No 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 నేనే బెండ్ అవట్లేదు. సంతకాలు పెట్టకపోతే నీ ఫ్రెండ్ బెండు తీస్తా.
నిన్ను కాదనుకుని వెళ్ళిపోయి నీ పెళ్ళం ఏమంటుంది?
ఆ ఏమంటది, వ్యవహారం ఇంత దూరం వచ్చేసరికి కాళ్ళ కింద భూమి షేక్ అయి బేల చూపులు చూస్తుంది.
నువ్వే బెడ్ అయిపోకురోయ్, నువ్వురా అలా గుర్తు తెచ్చుకుంటావు.
ఊరుకురా, లేకపోతే ఏంటి అర్థం లేకుండా మాడతావు? నేను బెండ్ అవడం ఏంటి, స్టిఫ్ గా ఉంటాను. కాకపోతే వాళ్ళ అమ్మాయి కాస్త డెకరేషన్ ఇస్తుంది.
రే సుబ్బారావు,
ఆ వస్తున్నా.
ఎక్కడికి? ఆ మూతి ఇక్కడ పెట్టి మాట్లాడండి.
ఏంట్రా ఏంట్రా ఏంటి ఫోన్లోని గొడవ?
ఇక మీద మన ఇద్దరి మధ్య బంధుత్వాలు కానీ భాగస్వామ్యాలు కానీ లేవని సంతకం పెట్టు.
రగ్గా
అవన్నీ నేను చెప్పాను నాన్న, నువ్వు ఫోన్ పెట్టాయి. కానివ్వండి.
ఏమిటో పిల్లల్ని కన్నావు కానీ వాళ్ళ తలరాతల్ని కన్నావా అని పిల్లని చూస్తే అలా, పిల్ల చూస్తే ఇలా.
దీని మీద కూడా, దీని మీద కూడా.
ఇక చాలేమో అల్లుడు గారు.
అరే
అల్లుడు గారు అంటే మిమ్మల్ని కూడా పిలుస్తాడేమో. ఇక చాలేమో నా ఫ్రెండ్ గారు అబ్బాయి గారు.
చాలదు, ఇప్పుడు సరిపోతుంది. Thanks. ఇక్కడి నుంచి మీకు మాకు, మీ ఇంటికి మా ఇంటికి, మీ మనుషులకి మా మనుషులకి సంబంధాలు కట్.
సంబంధాలు
పట్టు.
ఇప్పుడు ఇది ఎందుకు నాన్న?
ఎందుకో చెప్తా కదా ఇదే.
అది కదన్నా, పబ్లిక్ లో శాంతి నన్ను గోల్ చేస్తా.
అందుకే అందుకే ముందు ఇదే చెప్తా.
అదే ఆ పబ్లిక్ లో నన్ను ఎంత
వెయ్యరా, నువ్వు వెయ్యరా నాన్న.
అబ్బా ఏంటన్నా చేదుగా ఉంది, ఎన్నేళ్ళు ఎలా తగావు
చేదుగా ఉందా? ఫోన్ ఫోన్ బాగుంటుంది, ముందు ఇది తిను. నువ్వు వెళ్ళి చికెన్ పట్టరా ఓ.
నాన్న? పబ్లిక్ శాంతి మొగుడని కూడా చూసుకో
ముందు ఇది వెయ్యరా చెప్తాను. అది
నాన్నోయ్, అంత చేదు లేదు, కొంచెం రుచిగానే ఉంది.
అట్టగా ఉంటుందిరా. పోను పోను ఇంకా బాగుంటుంది. వెయ్యి ముందు చెప్తా.
అది కాదు నాన్న, పబ్లిక్ శాంతి
ఏంట్రా పబ్లిక్ లో శాంతి, పబ్లిక్ లో శాంతి? ఆ శాంతి విషయం తేల్చడానికే కదా ఈ మందు. వేసుకో.
వేస్తా.
ఒకసారి ఇలాగ మేము పబ్లిక్ లో గొడవ చేస్తే రెండు పెగ్గలు వేసుకుని ఇచ్చా, మళ్ళీ కిక్కురు మళ్ళా.
నువ్వు నువ్వు మా అమ్మను కొట్టావా నాన్న? నేను ఇప్పుడు నేను కొట్టానా?
పర్లేదు నాన్న, పర్లేదు పర్లేదు.
సారీ నాన్న, నేను కావాలి కొట్టలేదు, ఇది కొట్టించింది.
ఈ స్పీడే కావాలి నాకు, ఈ స్పీడే కావాలి. వేసుకో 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 నాన్న, వేసుకో వేసుకో వేసుకో.
వేస్తా చాలు నీ.
అది అది.
కొట్టావా?
కొట్టలేదు, కొట్ల కొట్ల
నేను శాంతిని ఎర్రగొడతా.
ఇలా కొట్టేసి
పబ్లిక్ లో నన్ను ఇష్టం వచ్చాడు వాడు.
మందు సరిపోయినట్లేదే.
నాన్న, ఇందాక నువ్వు నన్ను ఎందుకు కొట్టావు?
ఏంటి నాన్న? నేను నిన్ను కొట్టలేంట్రా, నువ్వే నన్ను కొట్టావు.
నేను నిన్ను కొట్టానా? సరే నాన్న, నేను చేపించున్నాను.
క్షమించేశానరా.
నాన్న, కన్న కొడుకు తండ్రి కొట్టవేంటా?
స్పీడ్ కావాలి. నువ్వు ఇదే స్పీడ్లో వెళ్ళి శాంతిని దుమ్ము లేపేయాలి అంతే.
అంతేనా? అయితే దాన్ని ఇప్పుడే పిలు.
శాంతి ఇలా
నేను శాంతేటి బాబు. ఓహో,
వస్తుందా? నేను దీని మోహన్ చూడను. ఆడుతున్నా మనం
శాంతి కొంచెం అటు తిరుగమ్మా.
పబ్లిక్ లో నన్ను అవమానిస్తావండి. నాన్న,
ఏంటి నాన్న?
నువ్వు అమ్మను కొట్టావా?
కొట్టలేదా? కొట్టలేదు.
చంపేస్తాను నేను, దీన్ని ఎర్రగొడతా.
కొట్టాయి, ఎర్ర కొట్టేసి. అయ్యగారు, మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు వచ్చేసారు.
బాబు
ఏంటండి
ఇప్పుడు ఏంటన్నా?
మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు వచ్చారని చెప్పారండి.
ఆహా, తప్పులేదు కదా, తప్పులేదు కదా.
కాలు సరిపోతుందండి, తప్పేం లేదు కదండి. అయ్యా,
ఈ ఇంటి అల్లుడు గారు వచ్చారని చెప్పు.
మొన్న అల్లుడు గారు వచ్చారంటే పీకారు, ఇప్పుడు అనకపోతే పీకుతున్నారు. ఈ షిఫ్టింగ్ నీళ్ళండి ప్రభు.
అదే ఏంట్రా ఇది? నా భార్యలాగా నువ్వు నా మీద వాలిపోతావా?
అయ్యో
వెళ్ళరా, వెళ్ళి నా పెళ్ళని పిల్ల.
అలాగే
ఏమిటయ్యా ఏమిటి నీకు?
చంపేస్తాను నేను. నీ సీన్ తర్వాత చూసుకుంటా.
బాబు జీవితంలో బాబా బాబా బాబా
మస్తా
అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు రండి.
రే, ఎవరినరా నువ్వు పిలుస్తున్నావు?
మీ భార్య గారినండి.
నా భార్యను నువ్వు పిలిచేస్తావా?
మీరు పిలవమన్నారు కదండి.
అంత గొప్ప నువ్వు? కోటని అల్లుడు ముందే నువ్వు లుంగి కడతావేంట్రా?
అంటే నైట్ డ్యూటీ కదండి, లుంగి కట్టానండి.
తొడగో తొడగరా.
బాబు బాబు
ఇల్లాలా ఇంటి ఇల్లాలి.
ఏంటి ఏంటి
అరే శభాష్.
అమ్మో ఇవాళ ఏదో ఉంది నాయన.
ఏ పబ్లిక్ లో మొగుడు పట్టుకుని నువ్వు నానా మాటలు అంటావే?
ఏంటి తాగొచ్చు న్యూసెన్స్?
ఏ నేనే మీ బాబు కూడా మంది తీసుకొచ్చానా? మా ఓన్ బాబు కూడా మంది తాగాను. అయినా పబ్లిక్ లో పట్టుకుని మొగుడి పబ్లిక్ గా తిడితే తప్పులేదు, కానీ నేను పబ్లిక్ గా తాగి పబ్లిక్ గా ఇంటికి వస్తే తప్ప. ఇదిగో నువ్వు చేసిన తప్పుకి లెంపలు వేసుకుని గుంజులు తీవే.
ఏమిటి నా కూతురు చంపలేసుకుని గుజ్జులు తీయాలా?
ఏయ్, నువ్వు నన్ను ముట్టుకున్నావా?
అవును అదేట.
You touch me here. అసలు నిన్ను అనాలి. బంగారు లాంటి నా పిల్లలకి తప్పుడు మాట చెప్పి దాని మనసు పాడు చేసేందుకు నిన్ను ఎర్రగొట్.
ఏంటి చేతుతున్నావు?
అత్తగారిని కొడతావా ఏంటి?
నీకేమైనా డౌటా?
కొట్టు చూద్దాం, కొట్టు. అన్నగారి పని నువ్వు చేసావయ్యా.
శాంతి, తాగేసిన మైకంలో దైవం అత్తలు కొట్టేశాను. నన్ను క్షమించేంత వరకు నేను గుళ్ళు వేసి శాంతి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.